Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్, ఆన్సర్స్, వాటికి సంబంధించిన క్లియర్ ఎక్స్ప్లెనేషన్ని డిస్కస్ చేద్దాం. సో సేమ్ ఇదే ఫార్మేట్లో మీకు సిక్స్ మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ని Icon India, Icon R K sir ద్వారా ఒక పుస్తకాన్ని తీసుకురావడం జరుగుతోంది. ఇందులో సుమారు రెండు వేల క్వశ్చన్స్ మీకు కవర్ చేయడం జరుగుతోంది. సిక్స్ మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ మేజర్ ఆల్ అప్డేట్స్ అన్నీ కూడా ఈ పుస్తకంలో మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్గా క్వశ్చన్స్ ఆన్సర్స్ విత్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్స్తో మీరు టెక్స్ట్ రూపంలో కూడా పొందవచ్చు. ఈ పుస్తకాలు త్వరలో మార్కెట్లోకి వస్తూ ఉన్నాయి. ఈ పుస్తకంలో ఉన్నటువంటి క్వశ్చన్ ఫార్మేట్స్ని కూడా ఇప్పుడు మీరు ఈ వీడియో ద్వారా చాలా క్లియర్గా తెలుసుకోవచ్చు. ఈ పుస్తకం దేనికోసం ఉపయోగపడుతుంది అని అంటే all competitive exams, current affairs priority ఉన్నటువంటి అన్ని ఎగ్జామ్స్ కోసం ఈ పుస్తకం అనేది మీకు ఉపయోగపడుతుంది. సో ముఖ్యంగా డిఎస్సి, RRB, గ్రూప్స్, ఎస్ఎస్సి ఇలా ఆల్ కాంపిటేటివ్కి సంబంధించిన ఎగ్జామ్ రాసే అభ్యర్థులకి ఇది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మొత్తం సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది కవర్ అవుతుంది. సో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా జాతీయ నేషనల్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశాలను గురించి డిస్కస్ చేద్దాం. మీకేమైనా ఈ బుక్కి సంబంధించిన క్వైరీస్ ఉంటే మీరు క్రింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. ఐకాన్ ఇండియా యాప్ ద్వారా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. బుక్కి సంబంధించిన ఫుల్ సమాచారం మీకు యాప్ ద్వారా వస్తుంది. ఇక మనం క్వశ్చన్స్ని ఒకసారి చూద్దాం. నేషనల్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అని అంటున్నాం. సో ఒకసారి ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ కొత్త సంవత్సరం మొదటి రోజున గుజరాత్ రాష్ట్రంలో ఏ ప్రదేశంలో సామూహిక సూర్య నమస్కారాన్ని నిర్వహించి గిన్నీస్ రికార్డ్ సృష్టించారు అని ఒక క్వశ్చన్ తీసుకున్నాం. సో ఇప్పుడు గుజరాత్లో ఉన్నటువంటి ప్లేసెస్ గురించి ఇక్కడ ఆప్షన్స్ని క్రియేట్ చేయడం జరిగింది. Option A Ahmedabad, option B Vadodara, option C Modhera, option D Rajkot అని చెప్పేసి నాలుగు ఆప్షన్లు ఇచ్చినాం. ఆన్సర్ మీకు తెలిస్తే మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఒకసారి ఈ క్వశ్చన్కి సంబంధించిన క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. సో రెండు వేల ఇరవై నాలుగు మొదటి రోజున అంటే జనవరి ఫస్ట్న సూర్య నమస్కారాలు అనేవి జరిగాయి. సో ఎప్పుడు అని అంటున్నాం, జనవరి ఫస్ట్న సూర్య నమస్కారాలు అనేవి నిర్వహించడం జరిగింది. ఈ సూర్య నమస్కారాలు నిర్వహించి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ని నెలకొల్పారు. అయితే ఎన్ని చోట్ల సూర్య నమస్కారాలను నిర్వహించారు అని అంటే నూట ఎన నూట ఎనిమిది ప్రదేశాలలో ఈ సూర్య నమస్కారాలను నిర్వహించడం జరిగింది. సో ఈ నూట ఎనిమిది ప్రదేశాలు ఇక్కడ గుజరాత్కి సంబంధించిన మనం ఇచ్చిన ఆప్షన్లో ఎక్కడ నిర్వహించారు అని అంటే అహ్మదాబాద్ అని అంటే కాదు, వడోదరనా అంటే కూడా కాదు, మోదేరాలో మోదేరాలో ఈ నూట ఎనిమిది ప్రదేశాలను ఎంపిక చేసి ఇక్కడ సూర్య నమస్కారాలను చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ సూర్య దేవాలయంలో, ఇక్కడ మోదేరాకి సంబంధించినటువంటి సూర్య దేవాలయంలో సుమారు రెండు వేల ఐదు వందల మంది సూర్య నమస్కారాలలో పాల్గొనడం జరిగింది. ఎంతమంది అని అంటున్నాం? రెండు వేల ఐదు వందల మంది. ఇలా ఈ మోధేరా ప్రాంతానికి సంబంధించి నూట ఎనిమిది ప్రదేశాలలో సూర్య నమస్కారాలను నిర్వహించి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ని నెలకొల్పడం జరిగింది. సో ఇలా ఆన్సర్ అనేది సిలో ఉన్నది, డి కూడా కాదు. సో ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు సూర్య నమస్కారాలకి సంబంధించి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ని నెలకొల్పినటువంటి ప్రదేశాలలో ఏ ప్రదేశం ఉంది అని అంటే మోధేరా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇలా ఈ క్వశ్చన్కి ఇది రైట్ ఆన్సర్. సో ఇలాంటి క్వశ్చన్స్తో మీకు బుక్ అనేది డిజైన్ చేయడం జరిగింది. నేషనల్ కరెంట్ అఫైర్స్లో చెప్తున్నటువంటి క్వశ్చన్స్ ఇవి. ఓకే, ఇక నెక్స్ట్ చూడండి, గ్లోబల్ ఫ్యామిలీ డే ఎప్పుడు జరుపుకుంటారు మరియు దీని ప్రారంభం ఎలా జరిగింది అని చెప్పేసి ఇక్కడ ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి. సో ఇంతకుముందు క్వశ్చన్ ఏమో రికార్డ్స్కి సంబంధించి మాట్లాడినాం, ఇది ఇంపార్టెంట్ డేట్స్, ముఖ్యమైన తేదీలకి సంబంధించి. సో ఇక్కడ ముఖ్యమైనటువంటి తేదీలలో జనవరి ఫస్ట్కి సంబంధించినటువంటి అంశాన్ని తీసుకోవడం జరిగినది. ఆప్షన్ ఏ జనవరి ఒకటి ఐక్యరాజ్య సమితిచే ప్రారంభించబడింది. ఆప్షన్ బి డిసెంబర్ ఇరవై ఐదు ప్రజల ఆలోచనల ఆధారంగా ప్రారంభించబడింది. ఆప్షన్ సి జూలై నాలుగు పిల్లల కోసం శాంతి మరియు అహింస సంస్కృతి కోసం గాను గ్లోబల్ ఫ్యామిలీ డే ప్రారంభించబడింది. Option D November fourteen one day in peace పుస్తక ప్రేరణలో భాగంగా ప్రారంభించబడింది. సో ఇచ్చినటువంటి ఆప్షన్స్లో గ్లోబల్ ఫ్యామిలీ డే అనేది జనవరి ఒకటిన నిర్వహిస్తారు అనేటువంటి అంశం కాకుండా మనకి ఇతర అంశాలు తెలిస్తే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు. మీకేమైనా ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నటువంటి ఈ క్వశ్చన్కి సంబంధించి రైట్ ఆన్సర్ వచ్చి ఐక్యరాజ్య సమితిచే ఇది ప్రారంభించబడింది. గ్లోబల్ ఫ్యామిలీ డే అనేది జనవరి ఒకటిన దీన్ని నిర్వహించడం జరుగుతోంది. Option A is the right answer. అయితే ఇక్కడ గ్లోబల్ ఫ్యామిలీ డే ప్రారంభించడానికి ప్రేరణ మాత్రం వన్ డే ఇన్ పీస్ అనేటువంటి పుస్తకం ప్రేరణ అని చెప్పేసి ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. So one day in peace అనేటువంటి ఈ బుక్ ద్వారా ఇక్కడ ప్రేరణ పొంది ఐక్యరాజ్య సమితి చేత జనవరి ఒకటిన గ్లోబల్ ఫ్యామిలీ డే అనేది ప్రారంభించబడింది. సో ఇలా ఈ అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ప్రారంభం ఎలా జరిగింది అన్నారు కాబట్టి మనం ఆప్షన్ ఏ తీసుకోవడం జరిగింది. ఒకవేళ ప్రేరణ ఏమిటి అని అంటే ఆప్షన్ డి తీసుకోవాలి. కానీ మనం క్వశ్చన్ అడిగిందే ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది అని అడిగినాం కాబట్టి ఐక్యరాజ్య సమితి చేత ఇది ప్రారంభించబడింది అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్. సో ఇలాంటి క్లియర్ ఎక్స్ప్లెనేషన్స్తో మీకు ఈ బుక్ అనేది డిజైన్ చేయడం జరిగింది. థర్డ్ క్వశ్చన్ చూడండి, భారతదేశం మరియు యుఏఈ మధ్యన Desert Cyclone twenty twenty four ఉమ్మడి మిలిటరీ ఎక్సర్సైజ్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ క్వశ్చన్ వచ్చి మనకి ఎక్సర్సైజెస్ లేదా వ్యాయామాలకి సంబంధించినటువంటి క్వశ్చన్. సో వ్యాయామంల మీద మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అనేవి అడుగుతా ఉన్నారు. ఒకసారి ఆప్షన్స్ చూస్తే పట్టణ కార్యకలాపాల్లో జ్ఞానం మరియు ఉత్తమ అభ్యాసాల మార్పిడి అని అంటున్నాం. ఆప్షన్ బి వచ్చి ఎడారి యుద్ధ వ్యూహాల అభ్యాసము అని అంటున్నాం. ఆప్షన్ సి అంతర్జాతీయ సంబంధాల బలోపేతము. ఆప్షన్ డి నావిక సమర తంత్రాల పరీక్ష అనేటువంటి ఆప్షన్స్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే భారతదేశం యుఏఈ మధ్యన Desert Cyclone twenty twenty four exercise ప్రాథమిక లక్ష్యం ఏమిటి అనేది గుర్తించాలి ఇక్కడ. సో ఈ ఎక్సర్సైజ్కి సంబంధించినటువంటి ప్రాథమిక లక్ష్యం Desert Cyclone twenty twenty four ప్రాథమిక లక్ష్యం పట్టణ కార్యకలాపాల్లో జ్ఞానం ఉత్తమ అభ్యాసాల మార్పిడి అనేది దీనికి సంబంధించినటువంటి రైట్ ఆన్సర్. ఎడారి యుద్ధ వ్యూహాలు కాదు, అంతర్జాతీయ సంబంధాల బలోపేతం కాదు, నావిక సమరతంత్ర పరీక్షలు కూడా కాదు. సో రైట్ ఆన్సర్ వచ్చి పట్టణ కార్యకలా కార్యకలాపాల్లో జ్ఞానం మరియు ఉత్తమ అభ్యాసాలకి సంబంధించిన జ్ఞాన మార్పిడి అని అంటున్నాం. సో ఇలా ఈ ఎక్సర్సైజెస్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో భారత్కి సంబంధించి జనవరిలో జరిగినటువంటి ఫస్ట్ ఎక్సర్సైజ్గా ఈ డెజర్ట్ సైక్లోన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి గుర్తుంచుకోవాలి. ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి కూడా కొన్ని ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ అనేవి జరిగాయి. భారత్కి వియత్నాంకి మధ్యన విన్బాక్స్ ట్వంటీ ట్వంటీ త్రీ అనేటువంటి ఎక్సర్సైజ్ జరిగినది. అలాగే భారత్కి యుఎస్ఏకి మధ్యన వజ్ర ప్రహార్ అనేటువంటి ఎక్సర్సైజ్ జరిగినది. భారత్కి శ్రీలంకకి మధ్యన మిత్రాశక్తి అనేటువంటి ఎక్సర్సైజ్ ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగింది. భారత్ కజకిస్తాన్ మధ్యన ఎక్సర్సైజ్ కాజింద్ అనేటువంటిది ట్వంటీ ట్వంటీ త్రీ పూర్ కజకిస్తాన్లో నిర్వహించడం జరిగినది. అలాగే తీర భద్రత వ్యాయామానికి సంబంధించి సాగర్ కవాచ్ అనేటువంటి ఎక్సర్సైజ్ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరి ప్రాంతాలలో ప్రత్యేకమైనటువంటి వ్యాయామాలను ట్వంటీ ట్వంటీ త్రీలో నిర్వహించడం జరిగింది. సో ఇలా మనం ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి అంశాలను చెప్పడంతో పాటు ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగినటువంటి ఇంపార్టెంట్ అంశాలని కూడా బుక్ ద్వారా చాలా క్లియర్గా మీకు ప్రింటెడ్ నోట్స్లో అందించడం జరుగుతూ ఉంది, బుక్లో అందించడం జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇస్రోచే ప్రయోగించిన ఎక్స్పోసాట్ ఉపగ్రహం ఎందుకు ప్రత్యేకతను పొందింది అని చెప్పేసి ఇక్కడ ఒక క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. సో ఇది మనం ఇంతకుముందు క్వశ్చన్ ఎక్సర్సైజెస్ గురించి మాట్లాడినాం. ఈ క్వశ్చన్ వచ్చి మనకి science and technology point of వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఈ క్వశ్చన్ రిలేటెడ్ టు ఇస్రో అని అంటున్నాం. సో చూడండి, మనం ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క విభాగం నుంచి తీసుకొని బుక్ని డిజైన్ చేయడం జరిగింది. బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఫిఫ్త్ క్వశ్చన్, ఇస్రోచే ప్రయోగించిన ఎక్స్పోసాట్ ఉపగ్రహం ఎందుకు ప్రత్యేకతను పొందింది అని అన్నాం. ఇది ఇస్రో నుంచి ప్రయోగించబడిన మొదటి సౌర పరిశోధన ఉపగ్రహం అని అంటున్నాం. ఆప్షన్ బి వచ్చి ఇది ఖగోళ మూలాల నుంచి ఎక్స్రే ఉద్గారాల యొక్క అంతరిక్ష ఆధారిత ధ్రువణ కొలతలతో పరిశోధన చేయడానికి ఇస్రో నుంచి అంకితమైన మొదటి శాస్త్రీయ ఉపగ్రహం అని అంటున్నాం. ఆప్షన్ సి వచ్చి ఇది భారతదేశం నుంచి మార్స్ ఆర్బిటరీ మిషన్కి అనుసరించిన రెండవ మిషన్ అని అంటున్నాం. ఆప్షన్ డి వచ్చి ఇది భూస్థిర కక్షలో ఉంచబడిన మొదటి భారతీయ ఉపగ్రహం అని అంటున్నాం. మరి మనకి రైట్ ఆన్సర్ ఏంటి అనేది ఒక్కసారి ఈ క్వశ్చన్కి సంబంధించి డిస్కస్ చేస్తే, ఇస్రో చేత ప్రయోగించబడినటువంటి ఉపగ్రహం ఎక్స్పోసాట్ అనేది ఎందుకు ప్రత్యేకమైనది అని అంటే, ఖగోళంలో ఉన్నటువంటి మూలాల నుంచి వచ్చేటువంటి ఎక్స్రే ఉద్గారాలు ఏవైతే ఉన్నాయో అంతరిక్ష ఆధారిత ధ్రువణ కొలతలలో ఈ పరిశోధనలు చేయడానికి ఇస్రో నుంచి ఎక్స్పోసాట్ అనేటువంటి మొదటి శాస్త్రీయ ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగినది. Option B is the right answer అని గుర్తుంచుకోవాలి. ఎక్స్పోసాట్ అనేటువంటి అంశం మనకి ఎగ్జామ్లో ఖచ్చితంగా బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్స్పోసాట్ శాటిలైట్ గురించి, ఉపగ్రహం గురించి అడిగితే మీరు వెంటనే చెప్పాల్సినది ఖగోళ మూలాల నుంచి వచ్చేటువంటి ఎక్స్రేలకి సంబంధించిన ఉద్గారాలకి ఉద్గారాలను ప్రత్యేకంగా స్టడీ చేసేందుకోసం ఈ దీనిని తీసుకురావడం జరిగింది, ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది. సో ఈ ఉపగ్రహం అలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. ఇలా ఎక్స్పోసాట్కి సంబంధించిన అంశం అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. జనవరిలో దీన్ని ప్రయోగించడం జరిగినది. ఓకే, ఇక మనం ఇస్రో గురించి మాట్లాడినాం కాబట్టి మన పుస్తకంలో ఇస్రోకి సంబంధించినటువంటి అంశాలను ప్రత్యేకంగా మళ్ళీ అక్కడ పొందుపరచడం జరుగుతుంది ఈ క్వశ్చన్ తర్వాత. లైక్ ఎలా అంటే ఇస్రో ఎప్పుడు స్థాపించబడింది అని అంటే ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. ఇస్రోకి సంబంధించిన ప్రధాన కార్యాలయం ఎక్కడున్నది అని అంటే బెంగళూరు, కర్ణాటకలో ఉన్నది. ఇస్రోకి సంబంధించినటువంటి వ్యవస్థాపకుడు ఫస్ట్ చైర్మన్ ఎవరు అని అంటే విక్రమ్ సారాభాయ్. ఇస్రోకి సంబంధించి పదవ చైర్మన్, ప్రస్తుత చైర్మన్ ఎవరు అని అంటే మనం సోమనాథ్ గారు. ఇలాంటి అన్ని అంశాలను కూడా ప్రత్యేకంగా చర్చించడం జరుగుతుంది. ఇక ఇస్రో ప్రయోగించినటువంటి ఎక్స్పోసాట్ ఉపగ్రహం గురించి మాట్లాడినాం కాబట్టి మొదటి ఉపగ్రహం ఏది, అది ఎప్పుడు ప్రయోగించబడింది అని అంటే పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రయోగించబడినటువంటి ఆర్యభట్ట ఉపగ్రహం అనేటువంటి అంశాలు కూడా మనకు బుక్లో చాలా క్లియర్గా పొందుపరచడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ యొక్క కొత్త అసిస్టెంట్ సెక్రటరీ జనరల్ మరియు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమించబడ్డారు? ఇది కూడా మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. ఇంపార్టెంట్ అని ఎందుకన్నాను అని అంటే యుఎన్ఓ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ లేదా దీనినే మనం ఐక్యరాజ్య సమితి అని అంటాం. సో ఈ ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి అంశాలు మనకి చాలా చాలా important. So option A Ib Peterson, option B Andrew Paul Saberton Paul Saberton, option C Antonio Guterres, option D పై ఎవరు కాదు. పై ఎవరు కాదు అనేది లేదు, సో ఇది మన ఆప్షన్ కాదు. ఆంటోనియో గుటేరస్ యుఎన్ఓకి సంబంధించినటువంటి సెక్రటరీ జనరల్గా ఉన్నారు. అలాగే ఈ క్వశ్చన్కి సంబంధించి Andrew Paul Andrew Paul Saberton right answer అని గుర్తుంచుకోవాలి. ఇక ఇబ్ పీటర్సన్ కూడా కాదు. So option B is the right answer. ఈ Andrew Paul United Nation Population Fund యుఎన్ఎఫ్పిఏకి సంబంధించి కొత్త అసిస్టెంట్ సెక్రటరీ జనరల్గా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమించడం జరిగింది నియమించబడడం జరిగింది. సో ఇలా ఈ అంశాన్ని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. Very very important. ఇది కూడా ఇటీవల జరిగినటువంటి అప్డేట్. సో మనం ఒకటి యునైటెడ్ నేషన్కి సంబంధించిన క్వశ్చన్, మరొకటి శాటిలైట్కి సంబంధించిన క్వశ్చన్, అంతకుముందు ఎక్సర్సైజ్కి సంబంధించిన క్వశ్చన్, అంతకంటే ముందు మనం డిస్కస్ చేసినటువంటి క్వశ్చన్ ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి, అంతకంటే ముందు ఒక వరల్డ్ గిన్నీస్ బుక్ రికార్డ్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇలా డిఫరెంట్ క్వశ్చన్స్తో ఎవ్రీ ఇంపార్టెంట్ టాపిక్ అంటే ఎవ్రీ ఇంపార్టెంట్ టాపిక్ కవర్ అయ్యేలాగా మనకి ఈ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి with questions, with answers, with explanation మీరు ఈ బుక్ని ఎంజాయ్ చేయవచ్చు, చదవచ్చు. మంచి స్కోరింగ్కి ఇక్కడ అవకాశం ఉంది. సో కరెంట్ అఫైర్స్ ప్రయారిటీ ప్రతి ఎగ్జామ్లో ఉంది, ఎక్కువగా అడుగుతూ ఉన్నారు కాబట్టి మీకు ప్రతి అంశాన్ని కవర్ అయ్యేలాగా బుక్ని డిజైన్ చేసినాం. అతి త్వరలో బుక్ అనేది మీ ముందుకు రాబోతూ ఉంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు క్రింద ఇస్తున్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేసి బుక్కి సంబంధించిన వివరాలను తెలుసుకోవచ్చు. Thank you, thanks for watching. Next క్లాస్లో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.